ఇల్లీగల్ బెట్టింగ్ యాప్లు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నాయి. పౌరుల్ని, ముఖ్యంగా యువతను లక్ష్యంగా చేసుకొని ఈ యాప్లు భారీగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఆన్లైన్ ద్వారా బెట్టింగ్కు ప్రోత్సాహం ఇస్తూ వారిని ఆటలో బంధించేందుకు యాప్ నిర్వాహకులు సోషల్ మీడియా ప్రమోషన్లకు పెద్ద ఎత్తున వెచ్చిస్తున్నారు. ఈ వ్యవహారం ఇప్పుడు మరింత మలుపు తిరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్, సైబరాబాద్ పోలీసుల నమోదు చేసిన కేసుల ఆధారంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ రంగంలోకి దిగింది. మొత్తం ఇరవై తొమ్మిది మంది సినీ, టీవీ ప్రముఖులపై ఈడీ కేసులు నమోదు చేసింది. వీరిలో మంచు లక్ష్మి, రానా దగ్గుబాటి, నిధి అగర్వాల్, శ్రీముఖి, ప్రకాష్ రాజ్, అనన్య నాగళ్ల వంటి ప్రముఖులు ఉన్నారు. బెట్టింగ్ యాప్లను ప్రచారం చేసిన ఆరోపణలతో ఈడీ money laundering నిరోధక చట్టం పిఎంఎల్ఏ కింద కేసు నమోదు చేసింది. యాప్ల ప్రమోషన్ కోసం ప్రముఖులు లక్షల్లో నుంచి కోట్ల రూపాయల వరకు తీసుకున్నట్లు చెబుతున్నారు. అయితే ఆ మొత్తాలను ఆదాయపు పన్ను రిటర్న్లలో చూపించకపోవడం, ఆ డబ్బు లావాదేవీల వెనుక అసలు మార్గాలను గోప్యం చేయడం వల్ల వీరిపై money laundering ఆరోపణలు వచ్చాయి. ప్రస్తుతం ఈడీ అధికారులు వీరి స్టేట్మెంట్లను రికార్డ్ చేయడానికి సన్నద్ధమవుతున్నారు. తెలంగాణలో ఈ సమస్యపై మొదటి నుంచి స్పందన చూపిన పోలీసులు ఇప్పటికే పలు కేసులు నమోదు చేశారు. టీవీ యాంకర్లు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు, టెలివిజన్ నటులు, సినీ ప్రముఖులపై కేసులు నమోదు చేసి విచారణ చేపట్టారు. బెట్టింగ్ యాప్లపై న్యూస్ ఛానల్ విస్తృత ప్రచారం చేసిన తరువాత రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన చర్యలకు దిగింది. ప్రత్యేక విచారణ బృందం ఎస్ఐటిను ఏర్పాటు చేసి దర్యాప్తు వేగవంతం చేసింది. ఈడీ రంగప్రవేశం ఈ కేసుకు జాతీయ స్థాయిలో ప్రాధాన్యం తీసుకొచ్చింది. హైదరాబాద్ పోలీసుల నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ ఈ కేసును పునరాలోచిస్తోంది. ప్రమోషన్ వీడియోలు, చెల్లింపుల సమాచారం, బ్యాంక్ లావాదేవీల ట్రయల్స్, ఆల్ ఆస్పెక్ట్స్ పై ఈడీ సమగ్ర దర్యాప్తు ప్రారంభించింది. వ్యవహారంలో ప్రమాణాలు, చట్టబద్ధతలు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉన్నప్పటికీ పలువురు సెలబ్రిటీలు ప్రమోషన్ల ద్వారా నిబంధనలను ఉల్లంఘించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ యాప్ల ప్రచారం ద్వారా ప్రభావితమైన యువత పెద్ద ఎత్తున ఆర్థికంగా దెబ్బతింటున్నారు. తక్కువ సమయంలో ఎక్కువ సంపాదన అనే మాయా మంత్రంతో బాగా ఆకర్షితమవుతున్నారు. అయితే అధిక శాతం వరకు నష్టపోయి అప్పుల్లో కూరుకుపోతున్నారు. విద్యార్థులు, ఉద్యోగులు, డైలీ వేజ్ వర్కర్లు, గృహిణీలు ఇలా విభిన్న వర్గాల ప్రజలు ఈ బెట్టింగ్ బానిసలుగా మారుతున్నారు. ఈ ఆర్థిక నష్టం చాలా మందిని తీవ్ర మానసిక ఒత్తిడిలోకి నెట్టేసింది. కొంతమంది చివరకు ఆత్మహత్యలకు పాల్పడడం గమనార్హం. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో చోటు చేసుకున్న బెట్టింగ్ సంబంధిత మరణాలు ప్రజలను, ప్రభుత్వాన్ని ఉలిక్కిపడేలా చేశాయి.
యాప్లను బహిరంగంగా ప్రచారం చేస్తూ వాటి వినియోగాన్ని పెంచిన బాధ్యతను ఇక తేల్చాల్సిన సమయం వచ్చింది. ఈడీ విచారణతో పాటు మరిన్ని కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా రంగంలోకి దిగే అవకాశం ఉంది. ఈ కేసు మరిన్ని సంచలన విషయాలను వెలుగులోకి తేవచ్చు. ఒకటే స్పష్టం, ఇకపై బెట్టింగ్ యాప్లకు చట్టబద్ధంగా కొరడా పడటం ఖాయం.